నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు. ఈ రోజు గుంటూరులోని ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడారు. ఎవరైతే గంజాయి అక్రమ రవాణా పాల్పడితే వారిపై ఛార్జిషీట్ ఓపెన్ చేస్తామని అన్నారు. ఎవరైనా గంజాయి రవాణా చేసే వారిని గుర్తించిన ఎడల టోల్ ఫ్రీ నెంబర్ 8688831568 కి నెంబర్ కి తెలియజేసినట్లయితే తెలియజేసిన వివరాలని గోప్యంగా ఉంచుతామని అన్నారు.
కూడా క్వాలిటీ కూడా అంత మంచి క్వాలిటీ కూడా ఏమీ లేదు. యాక్చువల్లీ అన్ని కూడా వెరీ వేస్ట్ క్వాలిటీ, అంటే మాక్సిమం అంటే మిగిలినది చెట్ ఆకులు అలాంటివి అనేది. ఇంకా ఏం రావట్లేదా? ఓకే,
సార్ నెంబర్ పెద్ద సైజ్ అయితే బాగుంటుంది సార్. సార్ ఇచ్చేవారు సార్. సార్ ఒకసారి సార్.
నేను బిజీగా ఉండడం వల్ల డిజైనింగ్ లాస్ట్ మినిట్ లో చూసాను. ఈ గుంటూరు సంబంధించి ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమాటిక్ గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్ గా మనం ఒక 20.5 kgs వరకు గంజా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకు టోటల్లీ 8 మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్ని కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దాంతో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్స్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్స్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్ తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్స్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్ లో ఉన్నారంటే వాటిని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్ గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీపురులో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ అక్యూజ్డ్ A1 కట్టా శ్రీను అని చెప్పేసి నందమూరి కాలనీ చీపురు విలేజ్ లో అక్యూజ్డ్ 1 గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ కట్టా శ్రీను నేను మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ దొరికినది కట్టా శ్రీను. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. మళ్ళీ కోట రాజేష్ అక్యూజ్డ్ 2, ఇది కోలూరు విలేజ్ వడ్డిచెరుకులో ఉన్నారు. అదేవిధంగా దీంట్లో జూనియర్ అంటే బిలో 18 years age కూడా ఇక్కడ ఉన్నారు. షేక్ మాధవ్ అలీ, తర్వాత షేక్ అహ్మద్ అలియా షరీఫ్ A4 అని చెప్పి ఇక్కడ కూడా ఉన్నారు. దీంట్లో ఏరియా వైజ్ చూసుకున్నామంటే చీపురు, వడ్డి చెరువు, నల్ల చెరువు మన నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ మూడు ఏరియాలో ఒకరికొకరికి కనెక్షన్ తో పాటు కలిపి టోటల్లీ 8 మందిని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో నేర అవకాశాలు బట్టి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్ గా కోర్టులో రిమాండ్ చేయాలి కాబట్టి ఇమీడియట్ గా మనకి నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పిన నలుగురు, ఇంకా దీంట్లో నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు కూడా సెపరేట్ టీం పెట్టడం జరిగింది, వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళు కన్ఫెషన్ ప్రకారం ఎలా ఉందంటే వీళ్ళు పెడ్లర్స్ గా ఉంటూ, ఫర్ ఎగ్జాంపుల్ మనకి చీపురుగా చూసామంటే స్పిన్నింగ్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అదేవిధంగా కాలేజెస్ కూడా 4 కాలేజెస్ వరంగల్లో ఉన్నారు, 3 టీమ్. సో ఒక టీం మహారాష్ట్రలో వెళ్ళడం జరిగింది. మనకి ఐడెంటిఫై అయ్యారు, వాళ్ళ ట్రావెల్ ఎంటైర్ ట్రావెల్ ని ఫాలో అప్ చేశాము. మనకి కాశీపేట వరంగల్ దగ్గర వెళ్ళి ఆ టూర్ అక్కడితో పాటు ఆగింది యాక్చువల్లీ. దాని తర్వాత టూర్ కాకపోయినా ముగ్గురు అంటే 8-9 members team, 3 3 3 members మహారాష్ట్రలో ఒక టీం, అక్కడ టీం కంటిన్యూస్ గా పర్సూ చేస్తున్నారు. ఇప్పుడు 14 days అయింది వాళ్ళు వెళ్ళి ఎఫర్ట్స్ పెడుతున్నాము. కొంచెం వరకు ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే అది ఏమి అంటే వాళ్ళు ఏమి లేదు, వాళ్ళంతే 3,000 తీసుకుని వెళ్ళిపోయి ఏదో ఒక షాప్ లో అంటే ఫర్దర్ గా చెప్పామంటే కేసు అది పట్టలేము. కానీ
గుంటూరు కలెక్టరేట్ ఎదుట పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గల్లా మాధవి జన్మదిన వేడుకలు రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి రాచకొండ లక్ష్మయ్య, కార్పొరేటర్ దాసరి జ్యోతి బాలవర్ధన్ రావు, రజక జిల్లా అధ్యక్షులు పి సాంబశివరావు, పలువురు ప్రముఖులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మయ్య మాట్లాడుతూ గల్లా మాధవికి రజక సంఘం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే నగర అభివృద్ధికి కృషి చేస్తూ నిరంతరం 12 గంటలు శ్రమిస్తున్నారని గల్లా మాధవి ఆధ్వర్యంలో గుంటూరు నగర అభివృద్ధి జరుగుతుందని సందర్భంగా వారు తెలిపారు.
పదాలా త్వరగా జాగ్రత్త, రెండు చేతులు పట్టుకొని పడిపోతుంది.
గల్లా మాధవి గారి నాయకత్వం.
శాసనసభ్యురాలు మా సోదరి పిడుగురాళ్ల మాధవి గారి జన్మదిన వేడుకలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఘనంగా నిర్వహించాం. ఎంప్లాయీస్ యూనియన్ కానీ, రజక సంఘ నాయకులు కానీ అందరం కలిసి, లాయర్లు కూడా కలుసుకొని అందరం కలిసి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ముఖ్యంగా 75 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ఎమ్మెల్సీ ఇచ్చింది, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి వారి అభినందనలు తెలుపుతూ ఈ రోజు పుట్టినరోజు సమయంలో మాధవి గారు 52,000 మెజార్టీతో గెలిపించాం. గెలిపించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాధవి గారు ఎర్లీ మార్నింగ్ 6 గంటలకి టూ వీలర్ మీద ప్రతి ఏరియా, ప్రతి వార్డు, ప్రతి డోరు తట్టుకుంటా వారి సమస్యలు అక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు అయితే పరిష్కరించుకుంటా, కొన్ని సమస్యలు ఆఫీసు ద్వారాగా, కొన్ని సమస్యలు ప్రభుత్వం ద్వారాగా వివరించుకుంటా ప్రజలకి చేదోడుగా దగ్గరగా ఉండి వారి సమస్యలు, వారి చైతన్యాన్ని చైతన్యపరచాలనే ఆలోచనతోటి ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలుగా ఎన్నికైన కాడి నుంచి 18 గంటలు పనిచేస్తున్నారు. ఒకరు 1 గంట 2 గంటల.
అడ్వకేట్ని గుంటూరు. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారు జన్మదిన శుభాకాంక్షలు జరపడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ ఆఫీసుగా ఈ వేడుకలను చాలా ఘనంగా అందరూ రజకీయాది ముద్దు బిడ్డలందరూ కూడా కలిసి, ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో చేసుకుని ఉన్నత పదవులు
అండి. ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తితో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన గల్లా మాధవ్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇదే విధంగా రజక కమ్యూనిటీలో ఉన్న అందరూ కూడా ఈరోజు ప్రతి ఎంప్లాయ్ కానివ్వండి, ఈ దగ్గరలో ఉన్న ప్రతి ఎంప్లాయ్ కానివ్వండి, రజక ప్రెసిడెంట్లు కానివ్వండి, రజక సంఘాల ఐక్య వేదికలు కానివ్వండి, అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా వారందరి తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం యొక్క ఉన్నతి కోసం, డెవలప్మెంట్ కోసం పాటుపడుతున్న మా ఆడపడుచు గల్లా మాధవ్ గారికి అందరి తరపు
సహజ కాన్పుల సంఖ్యను పెంచేందుకు కృషి చేయాలని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ సూచించారు. ఆసుపత్రిలోని ప్రసూతి వార్డులోని సమావేశ మందిరంలో సహజ కాన్పుల్లో శిక్షణ పొందిన మిడ్ వైఫరీ ఎడ్యుకేటర్స్ తో మిడ్ వైఫరీ డైరెక్టర్ సారాతో కలిసి సమీక్ష చేశారు. డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ సిజరియన్ డెలివరీల సంఖ్య పెరుగుతున్నా జాగ్రత్త పాటించవలసిన అవసరం ఉందని తెలిపారు. నొప్పులు భరించలేక కొంతమంది ఇబ్బందులు పడుతున్న వారిని దృష్టిలో పెట్టుకుని సహజ కాన్పులు అయ్యే విధంగా కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మిడ్ విఫరీ ప్రతినిధి భీమారాయ్, గైనకాలజిస్ట్ విభాగం HOD doctor Aruna, midwifery educators P Baby, P Aparna, G Prashanti తదితరులు పాల్గొన్నారు.
Of this program is like we are mainly concentrating upon the physiological birth.
Again, same state, they start the NMPS. So like that, the Karnataka is one of them. And
వాళ్ళు కూడా వచ్చి రెగ్యులర్గా ఎడ్యుకేట్ చేస్తూ ఉమెన్ని ఎలాగా నార్మల్ డెలివరీకి ఎలా చేయాలి, వాళ్ళని ఎట్లా ప్రిపేర్ చేయాలి for normal delivery or abnormal delivery, వాళ్ళకి స్మూత్ డెలివరీ చేయడానికి ఎలా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్సర్సైజెస్ కానీ వాళ్ళని కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళతో పాటు వాళ్ళ హస్బెండ్స్తో కూడా కంపానియన్ కూడా తీసుకొచ్చేసి వాళ్ళని కూడా ఆందోళన తగ్గించడానికి కూడా ఒక మార్గం ఏర్పరచడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్న ప్రోగ్రామ్ అండి ఇది. ఇది త్రూ the country జరుగుతూ ఉంది, not only Andhra Pradesh, through the country they are following. And some of the private institutes, Fernandez institute వాళ్ళు కూడా.
రాష్ట్రంలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏ ఒక్కరిని కదిలించినా కష్టాలు కన్నీళ్లే ఎదురవుతున్నాయి. విధ్వంస పాలనతో తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కారం లభించక ప్రజలు ఎంతో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ప్రజా దర్బార్ ద్వారా తొలి నుంచి విద్య, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ వారికి అండగా నిలుస్తున్నారని తెలియజేశారు. ఉండవల్లిలోని నివాసంలో 21వ రోజు ప్రజా దర్బార్కు ప్రజల వద్ద నుంచి విన్నపాలు వెల్లువెత్తాయి. తమ భూములకి కబ్జాలు గురవుతున్నాయని, ఏ ఆధారం లేని తమకు శాశ్వత నివాసం కల్పించాలని, గత ప్రభుత్వంలో అర్హత ఉన్న వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్ తొలగించారని, అనారోగ్యంతో బాధపడుతున్న తమకు వైద్య సాయం అందించాలని, వివిధ వృత్తి వ్యక్తిగతమైన సమస్యల్ని పరిష్కరించాలంటూ బాధితులు మంత్రిని కలిసి విన్నవించారు. సత్వర పరిష్కారానికి నారా లోకేష్ భరోసా ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేశారు.
శ్రీ కనకపుట్లమ్మ తల్లి చల్లని చూపులతో మంగళగిరి నియోజకవర్గంలో మంచి రోజులు వచ్చాయని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలియజేశారు. దుగ్గిరాల మండలం పెద్దకొండూరులో వేంచేసి ఉన్న శ్రీ కనకపుట్లమ్మ దేవాలయంలో మంత్రి లోకేష్ మంగళవారం ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. ప్రజాప్రభుత్వంలో మంగళగిరి నియోజకవర్గం వేగంగా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. నియోజకవర్గ ప్రజల కోసం ఉండవల్లిలోని తమ ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని లోకేష్ చెప్పారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం గారపాడు గ్రామంలో చెలరేగుతున్న టీడీపీ వైసీపీ ఘర్షణ. గతంలో టీడీపీ వారిపై దాడి కేసులో 13 మంది రిమాండ్కి వెళ్లారు. బెయిల్పై గ్రామంలోకి వస్తున్న వైసీపీ కార్యకర్తల్ని అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు మమ్మల్ని గ్రామంలోకి రానివ్వట్లేదంటూ కలెక్టర్ కి ఎస్పీకి అర్జీ పెట్టిన వైసీపీ కార్యకర్తలు వారు గ్రామంలోకి రావటానికి వీల్లేదంటున్న అడ్డుకుంటున్న టీడీపీ కార్యకర్తలు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాపై యథేచ్ఛగా దాడులు చేశారు. గ్రామ ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేసినట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఇట్రా నువ్వు ఇట్రా నువ్వే వాటి వెళ్తావు. సుబ్బారావు గారు నమస్తే.
నమస్తే నమస్తే.
వాళ్ళని ఇక్కడికి రమ్మనయ్యా.
తెలుసుండాలి మీకు.
బిఎన్ఎస్ఎస్ఆర్ న్యాయ సంహిత, BNS, BNSS, CrPC, BNS, IPC, అంతేనా? భారత న్యాయ సంహిత.
తాడేపల్లి ఉండవల్లి గ్రామంలో అతివేగంగా ప్రయాణిస్తున్న ఇసుక లారీని అడ్డుకున్న గ్రామస్తులు. సీఎం ఇంటి అతి సమీపంలో ఉండవల్లి ఊరులో అతివేగంగా ఇసుక లారీ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందిన మేక. అతివేగంగా వస్తున్న లారీని చూస్తుంటే భయాందోళనకి గురవుతున్న గ్రామస్తులు. పరిస్థితి ఏంటంటూ లారీని అడ్డుకుని అడ్డగించిన గ్రామస్తులు. పెద్దలు ఆఫీసులకు, పిల్లలు స్కూల్కి వెళ్లే టైంలో వచ్చే టైంలో ఇది విధిగా స్పీడ్ గా వెళ్తున్న ఇసుక లారీలు, వీటిని అదుపు చేసే అధికారులు లేరంటూ గ్రామస్తులు వాపోతున్నారు. సంబంధిత అధికారులు స్పందించాలని ఉండవల్లి గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఉన్నావుగా ఇక్కడే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.